Hi hello welcome to Chaitanya Sai YouTube channel. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఒక చిన్న ఆయుర్వేదిక్ మెడిసిన్. అదేంటంటే నా కాళ్ళకైతే రైట్ లెగ్ లెఫ్ట్ లెగ్ రెండు కాళ్ళకి, మా సైడ్ అయితే గుర్రమూతులు అంటారు, మరి అందరి సైడ్ వేరే వేరే ఏరియాలో ఒక్కొక్క రకంగా మాట్లాడతారు. సో గుర్రమూతులు అనేది వచ్చింది ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి. చాలా పెయిన్ ప్రాబ్లం అవుతుంది, కాళ్ళకి నడవ రావట్లేదు. మార్నింగ్ మార్నింగ్ లేస్తూ నడవాలంటే చాలా కష్టమవుతుంది. సో నేను అందుకని చాలా ట్రై చేశాను. జిల్లేడాకు కొంచెం వేడి చేసి కాపడం పెట్టాను. ఆ తర్వాత ఇటుక పిల్లని వేడి చేసి కాపడం పెట్టాను. సో చాలా రకాలుగా ట్రై చేశాను, అయినా పెయిన్ రిలీఫ్ అవ్వలేదు. సో రైట్ లెగ్ అనుకున్నాను, కొద్ది రోజులు రైట్ లెగ్ ప్రాబ్లం ఇచ్చింది, తర్వాత లెఫ్ట్ లెగ్ కూడా ప్రాబ్లం ఇస్తుంది. సో చాలా ప్రాబ్లం ఫేస్ అవుతున్నా చేస్తున్నాను. ఏంటి ఇట్లా ఏదో ఒకటి సొల్యూషన్ చూడాలి, ఎట్లా ప్రతిరోజు కాళ్ళు ప్రాబ్లం అయితే ఎలా అనేసి అనుకునే క్రమంలో నాకు ఒక ఫ్రెండ్ ఒక అడ్వైజ్ ఇచ్చారన్నమాట. వరంగల్ దగ్గరలో నర్సంపేట, నర్సంపేట దగ్గరలో చిన్న గ్రామంలో ఆయుర్వేదిక్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో దాన్ని యూజ్ చేస్తే మంచిగా పెయిన్ రిలీఫ్ అవుతుంది అని అన్నారు. సో వన్ ఇయర్ అవుతుంది ప్రొసీడ్ అవుతున్నాను. సో ఎట్టకేలకి నేను తెప్పించుకున్నాను. సో ఈరోజు నైట్ ఇంట్లో వర్క్ అంతా అయిపోయింది, క్లీనింగ్ సెక్షన్ అయిపోయింది. పిల్లల్ని పడుకోబెట్టిన తర్వాత రిలాక్స్గా ఒక్కదాన్ని కూర్చొని అది మైదాకు పెట్టుకున్నట్టుగా పెట్టాను. దేనికి టచ్ కాకుండా, చేతులకు టచ్ కాకుండా, పెయిన్ ఎక్కడ ఉంటుందో అక్కడ అప్లై చేయాలి అని అన్నారు. సో ఒక స్పూన్ తీసుకొని నేనైతే అప్లై చేశాను. ఇప్పుడు టూ ఓ క్లాక్ అవుతుంది, Almost one hour two hours above అవుతుంది. నేను వెయిటింగ్లోనే ఉన్నాను. అది ఫుల్గా డ్రై అయిపోవాలా. సో నేనైతే ట్రై చేస్తున్నా, చూద్దాం ఇది పెయిన్ రిలీఫ్ అవుతుందా కాదా, మరి ఎంతవరకు ఇది ఆయుర్వేదిక్ పని చేస్తుంది పని చేయదని చూడాలి. నేనైతే అది చూడడానికి చాలా చిన్న ప్యాకెట్ ఉంది, కానీ అసలు దానికి నేను బేర్ చేసింది సిక్స్ హండ్రెడ్ రూపీస్ పేమెంట్ అయింది నాకు. చాలా చిన్న ప్యాకెట్, అది వన్ టైం పెట్టుకుంటే చాలు అని అన్నారు. పెయిన్ లేని ప్లే ప్లేస్లో వన్స్ అది మనం తగిలినా కూడా పుండు అవుతుంది అని అన్నారు. సో నాకైతే పెయిన్ ఉంది అనేసి అప్లై చేశాను. చూద్దాం ఫర్దర్ నాకు రిజల్ట్ ఉంటుందా ఉండదా అనేది. సో ఇప్పుడైతే మీకు ఈ వీడియో షార్ట్ వీడియో చూపిస్తున్నాను. తర్వాత కూడా పెయిన్ రిలాక్స్ అయిన తర్వాత కూడా నేను మళ్ళీ ఒక వీడియో చేసి పెడతాను. Thank you for watching. ఇలానే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. chaitanya sai YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా కాళ్ళ నొప్పులు ఇట్లా గుర్రమూతులు అనేది ఉంటే ట్రై చేయండి. నర్సంపేట దగ్గర చిన్న విలేజ్లో ఉంది. నాకు క్లారిటీ లేదు, ఫ్రెండ్స్ నుండి ప్రొవైడ్ చేయించుకున్నాను. So try. Thank you for watching.